What I ate on Sunday version. Morning అయితే జీరా విత్ వామ్ అండ్ హనీ కలుపుకొని ఇలా వామ్ వాటర్ అయితే తాగేస్తాను. ఆఫ్టర్ that కొంచెం గ్యాప్ తీసుకొని మెంతి పరాటా విత్ చాయ్, చాలా బాగుంటుంది కాంబినేషన్. సాటర్డే చేసిన మెంతి పరాటాలు ఉండే, సో దీంతోనే బ్రేక్ఫాస్ట్ కానిచ్చేద్దాం అనుకున్నాను. కానీ సో నాకెందుకో పెసరపప్పు గారెలు చేయాలనిపించి ఇంకా సాటర్డే నైట్ అప్పటికప్పుడు కొంచెం పప్పు నానబెట్టి రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టాను. సో సండే మార్నింగ్ వేడివేడిగా పెసరపప్పు గారెలు చేసుకున్నాం. పండగలకి ఎక్కువ చేస్తూ ఉంటాను, నార్మల్ డేస్లో ఎక్కువ చేయను. ఇంకా తినాలనిపించి ఇంకా వేడివేడిగా చేసుకొని తిన్నాం అనమాట. ఇంకా ఆఫ్టర్ that లంచ్లోకి అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అక్కడ లంచ్ చేసాము, శనగల కర్రీ చేసింది అత్తమ్మ. సో మళ్ళీ అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఈవినింగ్ నాకు ఎందుకు ఏదైనా తినాలని క్రేవింగ్స్ ఉంటే సమోసా కొనుక్కున్నాము. నాకు ఆలు సమోసా, కార్న్ సమోసా, ఏ సమోసా అయినా రోజు పెట్టినా తింటాను. నాకు సమోసా అంటే ఎందుకో చాలా ఇష్టము. సో సమోసా తినేసి అండ్ నైట్ డిన్నర్లోకి మళ్ళీ వంట ఏం చేయాలని చెప్పి బయట నుంచి దోశ, ఇడ్లీ ఆర్డర్ పెట్టుకొని తినేసాము. What I ate on Sunday version short కనుక నచ్చితే please like and more videos subscribe చేసుకోండి. బాయ్.